బాలీవుడ్ స్టార్ నటి జాన్వీ కపూర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. దివంగత అలనాటి అందాల తార శ్రీదేవి కూతురుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన జాన్వీ తక్కువ సమయంలోనే స్టార్ నటిగా పేరు సంపాదించుకుంది. ధడక్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చి తొలి సినిమాతోనే అగ్ర దర్శక నిర్మాతల దృష్టిని ఆకర్షించింది. సినిమాలే కాకుండా నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ వ్యక్తిగత, వృత్తిపరమైన అంశాలకు సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. తాజాగా జాన్వీ షేర్ చేసిన కొన్ని ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ స్టార్ నటుడు సిద్ధార్థ్ మల్హోత్రా తనకు స్కూటీ నేర్పిస్తున్న ఫోటోలను ఇన్స్టాలో షేర్ చేసింది ఈ భామ. పింక్ శారీలో ఉన్న జాన్వీకి సిద్ధార్థ్ మల్హోత్రా స్కూటీ పాఠాలు నేర్పించారు. ఈ ఫోటోలను షేర్ చేసిన జాన్వీ కపూర్ నేను తనని రైడ్ కి తీసుకెళ్తే పరంకి చాలా ఇష్టమని క్యాప్షన్ రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. జాన్వీ కపూర్, సిద్ధార్థ్ మల్హోత్రా జంటగా నటిస్తున్న తాజా చిత్రం పరం సుందరి. దీనికి తుషార్ జలోటా దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ జూలై 25న విడుదల కానుంది.